ఆ మామూలు లేవమ్మా పట్టాలకేయమో మరి పట్టాలకేయమా. ఆ బుధులు లేవమ్మా కమాలకేయమా మరి కమాలకేయమో. ఆ వెగులు లేవమ్మా వడాగులేయమ్మా వడాగులేయమ్మో. అమ్మా దాసిగందలారా, మన రాష్ట్రాల్లోని రాజులు లేరని చెప్పండి తల్లి.
యాభై యాభై బాబా రాజులు లేరా?
పాములు లేవే తల్లి, అడగని చెప్పి తీసుకురండి తల్లి.
అమ్మ పాములు లేవా? అయ్యయ్యయ్యా, మరి ఇప్పుడు ఎక్కడికి ఎక్కడ పోయింది?
రాణి గారు మన రాష్ట్రంలో రాజులు లేరు, రచ్చకెళ్ళారు, ఏ పిల్ల బెట్టకెళ్ళాలి, పాములు పుట్టలెక్కవని ఏదోలాగా నచ్చ చెప్పి
ఆ ఓహో ఆ తీసుకురండి తల్లి.
అవును
తీసుకురమ్మంటావా?
అవునమ్మా.
తీసుకొస్తామే తల్లి.
ఆ
అమ్మ రాణి గారు, మన వాండ్రమ్మలో వాండ్రలో టీ అన్నా పాలన్నా మజ్జిగన్నా మంచినీళ్ళన్నా డ్రింకులు అన్నా ఏ ఏ తల్లి అక్కడ కూర్చున్నారు తప్ప ఏమీ తీసుకురాలేదంటే తల్లి.
అలా కాదే బాబా, పాప టీయా పాలు అన్ని బాగా కాసాం.
ఆ ఆ
ఈలాగా తలుపు తీసి ఇరిగమ్మ కాకేస్తుందని బయటకు వస్తే మా ఆయన పిల్లి నల్ల పిల్లి వెళ్ళిపోయి పాలు తాగేసిందే బాబా.
వస్తే అయ్యి బాబు పిల్లి తాగేసిందా?
ఆ కొట్టుగా మిగిలిన చెప్పంటావు ఏంటి?
అయ్యి బాబు పిల్లి తాగిన పాలు మాకు వద్దే బాబా, కూరకొచ్చేస్తే ప్యాకెట్ పాలన్నా పర్లేదు కానీ పిల్లి తాగిన పాలు వద్దు, మా పండు కూడా పాడైపోతాడే తల్లి.
వద్దా కొరకొచ్చేస్తుందేమో అమ్మ, మళ్ళీ కాసి ఉండొద్దలేమమ్మ.
అమ్మా ఎరుకలు నాచానమ్మా. రవమ్మ చెల్లూరు రాజవాడలకమ్మ రవుడే మేడలకమ్మ రాజవాడలకమ్మ నిన్నరమ్మ నాలే మరి నన్ను పంపేరమ్మా. రవమ్మ చెల్లూరా రాజవాడలకమ్మ రవుడి మేడలకమ్మ నిన్ను రమ్మ నారే మరి నన్ను పంపేరమ్మా. లవడురా చెల్లురా లవరంతా గానా లవరంతా గానా నిన్నురా మన్నారే మమ్మల్ని పంపేరమ్మ మమ్మల్ని పంపేరమ్మా. లవడురా చెల్లురు అవునంత గాను అవునంత గానా గణపతి. రవమ్మ చెల్లురా రాజవాడలకమ్మ రవుడి మేడలకమ్మ నిన్ను రమ్మ నారే మరి నన్ను పంపేరమ్మా. ఆ లవడురా చెల్లురా లవనంత గారు మరి
అయ్యో చెల్లెలో దాదాను మరో దాదాను అమ్మా చెల్లెలో పిల్లల్ని పోతున్నాడు ఇద్దరు
ఇది కరిగిపోతున్నటువంటి నా కర్ణ ఎట్లా ఇది
పిల్లల్ని పోతున్నాడు ఇద్దరు మాకు.
పిల్లలు
అదే అది బాబా
మాట ఇది అది గాలి కట్టుకుని తిరుగుతా.
రే అలా కాదురా, పిల్ల నిన్ను చూసి చచ్చిపోతుందిరా. ఒరే పిల్లని మా ఎదురుకుండా ఇలా గది వేస్తున్నా, మేము లేదప్పుడు ఇంకెలా గది వేస్తున్నావురా?
నువ్వు లేకపోతేనా
అయ్యి బాబు ఎంత మీడిచిపోతున్నారా.
ఇద్దరునా ఇంక నలుగురు వచ్చినా అప్పుడు నన్ను ఏమనుకుంటున్నావు?
అయ్యి బాబు అంతలా ధైర్యం అంత ధైర్యం మర్రా.
మీరు లేనప్పుడా మాలో వంగి నాకు ఎవడో బంధమే వేసాడు రా.
మావయ్య మావయ్య ఏమండి మామయ్య కాదు
అయ్యో అయ్యో బాబు పిల్ల గారు
ఏయ్ ఏదో ముడిచిపోతున్న పిల్లగారని.
మావయ్య
అయ్య బాబు
మామయ్య ఏమండి మామయ్య గారు
అయ్య బాబు హలో
రే రే ఏయ్ ఏంటది?
మావయ్య మావయ్య నన్ను కొట్టకరు తిట్టకరు మామ.
ఓయ్ ఓహో అయ్య బాబు అయ్య బాబు
మావయ్య నన్ను కొడతావా,
నిన్ను కొడతానంటే
అసలు కొట్టడు.
నన్ను తిడతావా?
నిన్ను తిడతానా?
మావయ్య మావయ్య నీ మీద ప్రేమ తగ్గదరు మామ మామ.
అయ్య బాబోయ్
ఆ
నన్ను కొట్టకరా తిట్టకరా మామ మామ, నీ మీద ప్రేమ తగ్గదరు మామ మామ.
హలో నిన్ను కొడతానంటే నిన్ను తిడతానా?
ఓయ్ అసలు కొట్టం
ఒరేయ్ ఒకసారి నా తట్టుకోరా.
ఊడిపోతుంది మళ్ళీ.
కర్ర ఓయ్
ఒరే అలా గోడకి చేరేసుకో,
గోడ డోబెడతాను. ఏ పక్కన
వేసుకో.
ఏ నా జాతర ఏ కర్ర ఎక్కడ పోదు దానికి అవసరం ఇంకా.
ఎక్కడికి పోదు.
పిల్ల నిన్ను కొడతానేంటే నిన్ను తిడతానా?
ఓయ్ అసలు కొట్టు తిట్ట.
పిల్ల నిన్ను కొట్టానే తిట్టానా పిల్ల పిల్ల
ఓయ్ ఓహో
నీ మీద మోజపడ్డానా పిల్ల మరద పిల్ల.
పిల్ల నిన్ను కొడతానంటే నిన్ను తిడతానా?
ఓ కొట్టు కొట్టు
ఆయన నాకు కొడతానా? ఓసే అయినా కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావే?
నేనంటావా మావయ్య?
నువ్వే
మావయ్య ఇదిగోని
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 నేనేమోని
నువ్వేమోని
నువ్వేమోని.
ఇదిగో ఇదిగో అక్కడ ధరణీదేవి రాష్ట్ర వాళ్ళకి ఎరుకు చెప్పడానికి వెళ్తాను మావయ్య.
ఎరుకు చెప్తాగే వెళ్తున్నావా?
ఆ వెళ్ళాను కానీ ఇంటికాడ కుర్రోడు
నువ్వు ఎంత వెళ్ళావు కానీ ఇంటికాడ మన కుర్రోడు అమ్మ
రే మరి ఎవరికైనా బాధ, కుర్రోడికి ఏమైందా? తల్లికి బాధ ఉండదురా.
మావయ్య మర్చిపోమను నేను పిల్లల బళ్ళు తీసారు కదా అని బళ్ళో పిల్లలకి గుడ్లు కొన్నానా?
ఓయ్ ఆ ఆ ఆ కొన్నాం
ఏ
ఏ క్లాత్ కొన్నానే,
యా డ్రెస్సు
అలాగే చెప్పు.
స్కూల్ డ్రెస్. ఈ గొల్లుగాడు కుట్టించుకొచ్చేస్తాడు లే.
ఆ డ్రెస్ కొన్నాను. ఏంటి ఇయ్యనా?
ఓ
ఏంటి ఇది సరిపోయా?
పిల్లల యూనిఫామ్ ఇది
ఒరే నిద్ర మాకు నా కొడుకు పిల్లల బట్టలు కుట్టి తీసుకుంటావు నువ్వు.
అంటే నాకు కబోర్డు ఉంటున్నా అనుకున్నానే.
ఓహో దిష్టి బొమ్మలాగా ఉన్నావురా.
ఏదో గొల్లుగాడు చూడండి
ఓయ్ మా కొంపలో కబోర్డు లేకపోతే ఏంటి?
అయ్యా కబోర్డ్లు అంటే కిటికీలు ఉంటాయి కదా, సూర్యులు చూస్తారు అయ్యి.
ఏ కబోర్డు అంటే తెలదు మీకు?
అయ్యా
ఆ గనకలో ఆగేడతాం మేము.
వాటిలోనే.
వచ్చే
మావయ్య పిల్లడికి ఏమైంది? ఎత్తుకే ఏమైంది?
పిల్లలకి ఏం కాదు,
రే రే చొప్పరా బాబు పిల్లలు ఇందాక
నీ అమ్మ నాకేమన్నా అవుతుంది అంత ఎలా బాధ లేదు కానీ
నువ్వు చచ్చిపోయినా పర్లేదు,
పోతే పోయావులే.
అది అది చూసే పోత పోయామని పిల్లల బాధ కన్నపేగు.
పిల్లలు పిల్లలు పిల్లల బాధ.
అయ్యి బాబోయ్ మన కుర్రోడు ఇంటికాడా అయ్యి బాబోయ్ ఏం కాతం కదా మన పిల్లోడు ఇంటికాడే అమ్మ పాలు నాన్నపులని ఎడుతున్నాడే.
ఏమైంది? ఏమైంది? ఆ పిల్లాడు ఇంటికాడ ఓ తెరవాలి సచ్చోడా. పిల్లడు పాలు పెద్ద ఇడ్డూరం ఇక్కడ దాకా రావాలా గుర్తుకే.
యా యా
పిల్లడు పాలనే అనుకో, పెద్ద ఇడ్డూరం ఏముంది?
యా ఏ మా అమ్మ ఉంది
ఇంట్లో మీ అమ్మ ఉందా? గదిలో గిర్రా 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 తిరుగుతుంది కదా, ఒకసారి కైకేసి పోలేం మనం.
తిరుగుతుంది.
రే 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 అవ్వ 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 రే చూడగా మీ అమ్మ ఇంకా పాలుతుందిరా.
అవ్వ ఓయ్ అవ్వ అవ్వ ఈ వయసులో ఈ వయసులో ఈ వయసులో మా అమ్మ
మీ అమ్మ ఇంకా పాలుతుందా? రే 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 అయ్యి బాబు రే ఒరే ఎక్కడ వస్తారు? దానికి దొరికావా కేజీన్నర ఎత్తిపోతే కేజీలారా కోడిగుడ్డు ఎత్తిపోయినట్టు ఎత్తిపోతే ఇంకా.
రానంటే రాను.
ఇలా దూకేతనేమో.
అయ్యి బాబు, అయ్యో కింద పడిపోతారు నిద్రపోకాలు, మేము దూకెత్తావా?
ఇదంత పెద్ద పెద్ద కాలంలో దూకినా ఇదంత.
ఒరే పెద్ద పెద్ద కాలాలు అంటే ఎప్పుడు చూడలేక ఏరి దాటరు కదా అంతా.
ఓయ్ అవి ఏంటన్నా పడవేసి వస్తాను.
అయ్య బాబు,
ఆయన ఎక్కడ చూడాలనుకున్నావా? ఆయన ఎక్కడ చూడాలి?
సూరిగా పిల్లలు అలా కొట్టేకరా.
పిల్లలు కొడతదండి.
అమ్మ ఇరుకల్లాచారమ్మా, వీడెవడే తల్లి?
ఓయ్
అమ్మా నా మొగుడే తల్లి.
నీ మొగుడైతే ఇక్కడ అల్లరి చేయడానికి కుదరదే తల్లి, ఓ మూల కూర్చోమని.
అమ్మా మేనత కొడుకు కదా మేకలో పుల్ల ఉంటాడు చేసుకున్నాను.
కానీ వీడు ఏం చేస్తున్నాడు?
తీరా సుత్తి గొల్లిగడు గొర్రె మీద కుక్కలా ఉన్నాడు.
వంట నోట్లో తిట్టు బొమ్మలాగా.
ఊరుకోరా.
అమ్మ ఇరుకల్లాచారి వీడు మంగో, వీడు ఇక్కడ అల్లరి చేతే కుదరదు.
ఓయ్
అవి మంద మందేనండి.
ఏమ్మా
ఏయ్
ఆయ్ మీ మంద ఎక్కడ ఉంటుంది? కన్ను ఉంటుంది.
అగో మూల ఇది మాది, ఈ మందంతా మాదేనండి.
మీ మంద మా ఆయన నిద్ర మొగ నాకు. ఏయ్
ఇవన్నీ మా దొనలండి.
ఏయ్
అమ్మ ఎరుకల్లాంచారమ్మా, అదే మన రాజాల కళ్ళ వస్తావా? అమ్మ ఎరుకల్లాంచారే ఎకమ్మ చెల్లెలమ్మ ఎడకమన్నరమ్మ ఇందిరామన్నారే మా అమ్మల బాంబేరే చెల్లెలా. కాయకమ్మ చెల్లులు మేడకమన్నారా రావే చెల్లులు రసవాడలగా చెల్లెలా. ఆహా బాబన్నో చెల్లెల నాడు మంగళాడి నాడమ్మ రావే చెల్లులా రసవాడలగా చెల్లెలా.
నాడు
రావెల్లరామన్నారే మామ పంపేరే ఓ చెల్లులు.
మమ్మల్ని పోతేరు అవును
ఆహా నా పొరుగు భగమాల మొదల మాదేరే ఉత్తర భగమాలు గుర్రమల్ల మాదేరే చెల్లెలా.
పూర్వమాలు పొమ్మల మాతము పర్వత మాలు పవరల మాతము
ఆహా నాన్న పెంకనే సేరే అనాథ ఉత్తరాని సేరే నాగబాములమ్మ చెల్లెలా.
దశమే పేరు రఘుబాబల్లమ్మ వదరనే పేరు మజబల్లమ్మ.
అయ్యో తోడల చెల్లులు ఎడతోడ మల్లారే అవతల చెల్లులు అవుడమ్మ గర్వమ్మ చెల్లెలా.
అవును పెళ్ళులు నాగమోడలమ్మ అబుదు చెల్లెలు రాజరాము.
రావే పిల్లోడే
అవును చెల్లెలు రాలే చెల్లెలు రసవాడలగమ్మ.
అనాగ
ఓ
ఉత్తరానే
నటండ వేసేరు నాగబాబుల్లమ్మ ఉత్తర వేసేరు ఒకటి మేడము.
అవి బాబు పెద్ద గోళ్ళు తిరిగేస్తున్నాయి బాబు.
కోడిగుడ్డు ఎత్తిపోయినట్టు ఎత్తిపోతుంది, నీకోసం కాపు కోసం ఉంటుంది.
స్వామి స్వామి ప్రాణేశ్వర
దేవి దేవి పుట్టుకు వాయించుకునేది ఇంకా
స్వామి నదికిపోలేదా?
గదిలో ఉండకుండా నదిలో పోయి నేనేం చేస్తానే?
గదిలో చేత గోలిగే
ఏ గదిలో ఏం చేస్తానంటవా? దీన్ని దగ్గర సుఖమో. హలో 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 అనయా, ఏంటండి ఇది?
నాకు కొద్దిగా చలి పప్పు వచ్చిందిరా.
జ్వరం వచ్చింది బాగుంది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అగో ఏ గదిలో ఏం చేస్తున్నాడు పిల్లలు?
ఓయ్
ఓయ్
ఎక్కడెక్కడ
ఎవరు అసలు ఇలా రా. ఒరే చూడుగా, డిక్క డిక్క డిక్కమంటే ఏంట్రా
ఓయ్ డెక్కడెక్కడ నువ్వు అంటే ఏంటో కూడా తెలీదా?
తెలీదురా.
డెక్కడెక్కడ నువ్వు అంటే పెళ్ళి అవుతే తెలుస్తుంది.
నువ్వంటే ఏయ్ పెళ్ళి అవుతే తెలుస్తుందా? పెళ్ళి ఎలా చేసుకుంటారు నాకేం తెలుసురా,
ఇది పెళ్ళి ఎలా చేసుకుంటా కూడా తెలీదా?
ఇంకా తెలీదురా.
ఒకసారి కూడా చేసుకోలేదా?
ఒకసారి కూడానా ఓసారిగా చేసుకుంటారంట.
చేసుకోలేదా? ఓ పెళ్ళి అని తెల్లన్నా కాబట్టి నేను చెప్తాను నేను చెప్తాను చూడు.
ఓయ్ తెల్లదు కాదు. ఓహో పెళ్ళంటే మతం వేసి దుప్పడేసి జల్లి
ఓ పెళ్ళి అంటే మంచం వేసి దుప్పడేసి మల్లెపూలు చల్లి బాగా చూస్తారు. అదే
ఆ పెళ్ళ పనికి మలుగోలికే పెళ్లి తర్వాత అది.
అమ్మాయా అయ్యా మనకు ముందు అయిపోయింది,
ఏయ్ నోర్మి, ముందు పెళ్ళి అయింది.
మనకు ముందు అయిపోయింది.
ఏయ్ ముందు పెళ్ళి అయింది మామ, ముందు పెళ్ళి అయింది.
ఓయ్ మనకు ముందు అయింది.
పెళ్ళి అడగంట పోయి సందడి తెరిచి ఆడవుతా నీకు రేస్తే
ఏంటి అందుకని రేగిసేట వీడికి రేగిసెక్కడా?
వచ్చే
ఓరి నిద్ర మరో పెద్ద ఈరులా కాపాడుతాను రేసెక్కడ నీకు.
రేచాడు నాకు తెలిసింది, నీకు తెలిసేది మా ఆవిడ చెప్తే తెలిసింది ఇప్పుడు.
మీ ఆవిడ చెప్పుడు మరి నాకు తెలిసింది. మీ ఆవిడకైతే చాలా సుఖం.
అయ్యి బాబు మా మొత్తం సుఖమే. వచ్చే నాకు డౌట్, నాకు
ఓయ్
ఏంటది?
నాకు ఆడవుతా అంది కదా ఆ రోజు తాళి ఇక్కడే మీ మామ కట్టారా?
పనికి మలుగోలికే పొల్లు రాలిపోతాయి మళ్ళీ.
యా యా యా
చూడు అందరూ ఎలా అవుతున్నారు.
వీళ్ళు ఏం అవుతులేదు, బాగానే చూస్తున్నారు వాళ్ళు.
అమ్మ వాళ్ళే చిత్రం ఏంటనుకున్నారు?
చిత్రం ఇంటి కూడా ఉందా?
చిత్రం వెనకాల ఉంది.
ఒలే ఇదిగో ఇంతకే జరిగింది ఏంటనుకున్నారు కదా, పెళ్లి కదా అని నేను మా అమ్మ మా మామ ముగ్గురు ఒకలాంటి చీరే చొక్కలు చొక్కలు చీరలు తీసుకున్నాం.
ఓయ్ ఆ జరిగింది ఏంటి? పెళ్లి కదా అని అయ్యా
మాకు సుక్క సుక్కలు చీరలంట.
చొక్కలు చొక్కలు
నేను అన్నాను కదా
నువ్వు అలాగే అన్నావు ఏమన్నా? ఏయ్
హోల్స్ హోల్స్ అంటున్నావు.
సుక్క సుక్క చీరలు
చుక్కలు చుక్కలు చీరలు తీసుకుంటే
ఆ
తీసుకుంటే రెండు అయిపోయింది.
ఒలే ఇదిగో ఏమైంది అనుకున్నావు, మా దగ్గర సంతకాల
ఓయ్ ఆ
ఏమైందే?
ముహూర్తం కదా, మా మామ ముందు కట్టి తిరిగేస్తుంది
ఓ సంతకాలు మొత్తం. హలో హలో ఓహో మీ మామ ముందు కట్టుకుంటా.
ఏమి మా అమ్మ కంగారేటే అయినా రెండు వస్తాడనా?
ఏటోడు వస్తాడని. ఆహా, మా మామ కట్టి తిరిగేస్తంటే సంతకాల ముహూర్తం కదా, నేను మా అమ్మ మార్చుకోవడానికి వెళ్ళాం.
ఓహో తిరిగేస్తుండే. ఏయ్.
ఈ లోపు మా మామ కట్టి.